ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గూడూరు మండల పరిధిలోని మంగళపూరు వద్ద శ్రీనివాస మైనింగ్ లో అక్రమ మైనింగ్ జరుగుతుందని ఆరోపిస్తూ నేడు వైకాపా నేత ఎమ్మెల్సీ మేరిక మురళీధర్ వైసీపీ నాయకులతో కలిసి పరిశీలించేందుకు వెళ్తున్న క్రమంలో ఆయన నివాసం వద్ద పోలీసులు అడ్డుకున్నారు. సదరు మైన్ను పరిశీలించేందుకు అధికారుల అనుమతులు తప్పనిసరి అంటూనే పోలీసులు నోటీసులు అందజేసి అడ్డుకోవడంతో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. భారీ సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీగా వెళ్తున్న క్రమంలో పోలీసులు మోహరించి అడ్డుకోవడంతో కాసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రజలను కించపరిచే విధంగా వ్యవస్థలు ఉండకూడదన్నారు. ఒక ఎమ్మెల్సీగా తన పరిధిలో అక్రమ మైనింగ్ జరుగుతుందన్న విషయం తెలుసుకుని పరిశీలనకు వెళ్తుంటే పోలీసులు అడ్డుకోవటం ఏమిటని ప్రశ్నించారు. తాము తీవ్రంగా ఖండిస్తున్నామని, తగిన మూల్యం చెల్లించుకుంటారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వము లేక ప్రజలను కూల్చే ప్రభుత్వము అర్థం కావడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు మైనింగ్ ఏడి తిరుపాయి కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు.
కరెక్ట్ కాదు సిఐ గారు, అది కరెక్ట్ కాదు. నేనే అది ఆమె లెజిస్లేటివ్, నేను నాతో మీరు అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. లేదు, నేను ఒక దానికి వచ్చి మాట్లాడుతున్నాను. యాక్చువల్గా మన సంబంధం లేదు, తెలంగాణ వాళ్ళకి సంబంధించిన మైనింగ్ ఇది. గతంలో ఎంఎస్ రామరెడ్డి అని ఒక ఆయన పెద్ద ఆయనకు వచ్చింది యాభై ఆరులో, పంతొమ్మిది వందల యాభై ఆరులో లీజ్ తీసుకున్నారు ట్వంటీ ఇయర్స్కి. తర్వాత ట్వంటీ ఇయర్స్ తర్వాత అది ఇంకొక రామరెడ్డి పేరు మీద అది ట్రాన్స్ఫర్ అయ్యింది. తర్వాత ఈయన శ్రీనివాస మైనింగ్స్ అని ఈయన మీద వచ్చినట్టుగా తెలంగాణ ఆయన తెచ్చుకున్నారు. తర్వాత కొంత కాలం జరిగింది. ఇప్పుడు మా మధ్యలో సెంట్రల్ గవర్నమెంట్ క్లారిటీ ఇచ్చింది, మైనింగ్ కొన్ని కొన్ని క్వార్జీ, మైకా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా వాళ్ళ కంట్రోల్లో పోతాయి.
అటు
వాళ్ళ రూల్ ప్రకారం ట్వంటీ ఇయర్స్ అయిన తర్వాత ఆక్షన్ వేసి వాళ్ళు పర్మిషన్ ఇస్తారు.
అద్దరి షూర్.
అలాంటిది ఏమీ లేకుండా ఏడీ గారు చేస్తున్నటువంటి దుర్మార్గం ఏంటంటే, ఆయన పర్మిషన్ ఇచ్చేస్తానంటే రికార్డెడ్గా ఉండాలి కదా. ఒక పర్మిషన్ రావాలంటే మైనింగ్కి పొల్యూషన్ ఉండాలి. పొల్యూషన్ సర్టిఫికేట్ ఉందా? గ్రీన్ ట్రిబ్యునల్కి సంబంధించి నిబంధనలు ఉండాలి, పర్మిషన్ ఇవ్వాలి, అది ఉందా? ఇవేమి లేకుండా ఆయన ఇచ్చేస్తానంటే అది ఉందంటే అసలు అదైనా చూపించమని మేము అడుగుతున్నాం. ఆ ఆ పేపర్ అయినా మీకు పర్మిషన్ ఉన్న పేపర్ అయినా మాటల్లో చెప్తున్నారు. వాళ్ళు దొంగలు అని చెప్పేదానికి నిన్న మేము ఈ రకంగా పోతున్నామని సబ్ కలెక్టర్ని డిఎస్పీ గారిని కలిసిన తర్వాత మరి మా వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత ఎప్పుడు తెలిసిందో రాత్రి పేలుడు పదార్థాలన్నీ కూడా పక్కకు మళ్ళీ ఇచ్చేస్తారు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి బండ్ల మిషన్లు కూడా అన్నీ కూడా పక్కకి. ఏంది అవసరం ఏముంది నీకు? రాజపత్రం ఉంటే, పర్మిషన్ ఉంటే నువ్వు ఈ రకంగా చేయాల్సిన అవసరం ఏముంది? ఒక పోలీస్ అధికారి వచ్చి వాళ్ళ తరఫున మాట్లాడతారు, వాళ్ళకి అన్నీ ఉన్నాయంటారు. నువ్వు చూసావా?
ఏం ఇది అవసరం లేదంటారు. దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. వ్యవస్థకే నష్టం, ఇట్లాంటి అధికారి వల్ల వ్యవస్థకే నష్టం. అది కరెక్ట్ కాదు. మిగతా వాళ్ళు మర్యాద ఇచ్చి మాట్లాడు. డిఎస్పీ గారు వెంటనే ఫోన్ చేసి మర్యాదగా ఒక వన్ వీక్ టైం ఇవ్వండి, మీరు రిపోర్ట్ చేయి, మీరు ఇచ్చారు కదా, వాటి మీద వెరిఫై చేస్తాం, ఫ్యూ డేస్ అని అడిగారు. అట్లా కాదు, ఫ్యూ డేస్ అంటే ఎన్ని రోజులని మేడం అంటే వారం రోజులు ఇవ్వండి అని అన్నారు. సబ్ కలెక్టర్ గారు అయితే నిన్ననే చెప్పారు, మీరు పోయి చూసుకో, మా వాళ్ళు కూడా వస్తే మీరు చూసుకోరండి అని అన్నారు. ఏందో డిపార్ట్మెంట్కి డిపార్ట్మెంట్కి అండర్స్టాండింగ్ లేదు, ఏందని అర్థం కావడం లేదు. సరే, ఏ రకంగా ఏడీ మైనింగ్ పర్మిషన్ తీసుకోవాలంటారు? మైనింగ్లకి అంత అట్టే తీసుకొని ఇస్తున్నారా? నాకు లెజిస్లేటివ్గా నాకు హక్కు ఉంది, మా మండల ప్రెసిడెంట్, మా మండల ఎంపీపీకి హక్కు ఉంది, సర్పంచ్కి హక్కు ఉంది, ప్రతి పౌరుడు కూడా చూసుకోవచ్చు. లీజ్ హోల్డర్ అతను అంతే, హక్కుదారుడు కాదు, లీజ్ హోల్డర్. లీజ్ తీసుకుంటే లీజు ఏ నిబంధనల ప్రకారం తవ్వుతున్నారు, లోతుకి వెళ్తున్నారు లేదని ప్రతి పౌరుడు పరిశీలించే అధికారం ఉంది. అది లేదని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏందో వాళ్ళు పక్కన మాట్లాడుతున్నారు కొద్ది మంది, అందరిని అనలేము మేము, కొద్ది మంది పోలీసు వాళ్ళు. అది కరెక్ట్ కాదనేది మా భావన. ఈ ప్రజాస్వామ్య యుగంలో అందులో ప్రజాప్రభుత్వాలు ఉండేది, ప్రజల్ని కించపరిచే విధంగా వ్యవస్థలు ఉండకూడదనేది నా భావన. అందుకే నేను ఖండిస్తున్నాను, ఈ దుర్మార్గం కరెక్ట్ కాదు. ఈ రకమైన బ్రిటిష్ మెంటాలిటీ తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్లో అసలు కరెక్ట్ కాదు. తగ్గిన మూల్యం చెల్లించుకుంటారు, దాంట్లో ఇంకొక ఆలోచన ఉండదు. యాక్చువల్గా మన సంబంధం లేదు తెలంగాణ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.